శ్రీ సత్యసాయి జిల్లా ముదుగుబ్బ మండలంలోని సంకేపల్లి సమీపంలో ఉన్నటువంటి పరుసుమాండ్ల వద్ద వీరనారాయణ స్వామి పరుస ఉత్సవ వైభవంగా జరిగింది. ఆ ఉత్సవానికి తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి వీరనారాయణ స్వామిని దర్శించుకున్నారు. భక్తులు అయితే గనుక ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లపై పోటాపోటీగా ప్రదక్షిణలు కూడా చేశారు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వీరనారాయణ స్వామిని దర్శించుకుంటే అనుకున్న కోరికలు ఫలిస్తాయని, పంటలు కూడా బాగా పండుతాయని, పశువులు ఆరోగ్యంగా ఉంటాయని ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో నమ్ముతూ ఉంటారు. ముదుగుబ్బ మండలంలోని సంకేపల్లిలో ఉన్నటువంటి వీరనారాయణ స్వామి పరస అంటేనే భక్తులు చుట్టుపక్కల మండలాల నుండి కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆ స్వామిని దర్శించుకున్నారు. అక్కడ జరిగినటువంటి ఎద్దుల బండ్ల పోటీలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా భక్తులు తిలకించారు. భక్తులకు అయితే కనుక ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు కూడా పెద్ద సంఖ్యలో బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు అయితే కనుక భక్తుల కోసం గుడి చుట్టుపక్కల ప్రాంతాలలో అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. మరికొంతమంది భక్తులు ఎండకు వేడికి చల్లనీటి పంపిణీ కూడా చేశారు. మీరు కూడా మన ముదుగుబ్బ మండలంలోని సంకేపల్లిలో జరిగినటువంటి వీరనారాయణ స్వామి పరస ఉత్సవం తిలికించి ఉంటే, గతంలో కూడా చూసి ఉంటే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు పూర్తిగా వీడియో చూసి వీరనారాయణ స్వామి పరస మహోత్సవాన్ని తిలకించండి.
ఇట్లనారా? ఇట్లా కాదనుకుంటా, ఇట్లా కాదా? నాకు తెలుసు అట్లా అనుకుంటా.
యాదంట? వీళ్ళంతా నల్ల చెరువులో యాడి వీణ పోతుంటారు వీళ్ళు. ఎవరు వీళ్ళ? Hi friends. ఎవరు వీళ్ళ?